రాష్ట్రం సెలెక్టివ్గా పోలిక చూపిస్తూ చాలా అన్యాయమైన పరిస్థితుల్లో ఉన్నట్టుగా ఇంప్రెషన్ ఇచ్చాడు నేను ఇప్పుడు మీకు ఆ ఐదేళ్ళు డేటా ఇస్తాను చంద్రబాబు నాయుడు గారు ఐదేళ్ల డేటా వైఎస్ఆర్సిపి ప్రభుత్వానికి సంబంధించిన ఐదేళ్ళ డేటా అందులో చంద్రబాబు నాయుడు గారు చెప్పిన ఆ సంవత్సరం కూడా కనిపిస్తుంది ఒక సంవత్సరం దాని తర్వాత మీరే చెప్పండి ఎవరు ఆర్థిక విధ్వంసం చేశారు అన్నది ఎవరో మీరే చెప్పండి ఆ డేటా ఒక్కసారి చూపించము ఒకసారి టేబుల్ వన్ ఒకసారి చూపించము ఒకసారి ఇన్ఫాక్ట్ మా హయాంలో ఇంకోటి గుర్తుపెట్టుకోవాల్సిన అంశం చాలా చాలా గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఒకటి ఉంది మా హయాంలో రెండున్నర సంవత్సరం కోవిడ్ మా హయాంలో వైఎస్ఆర్సిపి హయాంలో రెండున్నర సంవత్సరం కోవిడ్ చంద్రబాబు నాయుడు గారి హయాంలో కోవిడ్లు లేవు పాండమిక్లు లేవు ఇంకొకటి లేవు క్యాపిటల్ ఎక్స్పెండిచర్ ఒక్కసారి గమనించండి ఎవరు ఆర్థిక విధ్వంసం చేశారు అన్నది ఒకసారి గమనిద్దాం రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది దాకా చంద్రబాబు నాయుడు గారి హయాంలో యావరేజ్ క్యాపిటల్ ఎక్స్పెండిచర్ అంటే మూలధన వ్యయం అంటే ఆస్తుల కల్పనలో భాగంగా చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఏ మేరకు క్యాపిటల్ ఎక్స్పెండిచర్ చేశాడు అని చెప్పి చూస్తే ఆవరేజ్ ఆయన హయాంలో పదమూడు వేల ఎనిమిది వందల అరవై కోట్ల రూపాయలు ఆయన క్యాపిటల్ ఎక్స్పెండిచర్ చేస్తే మా హయాంలో కోవిడ్ లాంటి సమస్యలు ఉన్నా కూడా కోవిడ్ లాంటి విపత్కర పరిస్థితి విపత్కర సమస్యల్లో కూడా ఒకవైపును ప్రజలకు తోడుగా ఉంటూ ఆదుకుంటూ మరోవైపున క్యాపిటల్ ఎక్స్పెండిచర్ మీద మూలధన వ్యయం కింద మా యావరేజ్ ఎక్స్పెండిచర్ పదహైదు వేల ఆరు వందల ముప్పై రెండు కోట్ల రూపాయలు మేము ఖర్చు చేశాం అంటే ఎవరి హయాంలో ఆర్థిక బిద్దు జరిగింది అని నేను అడుగుతా ఉన్నా ఇది కాగ్ రిపోర్ట్ కాగ్ రిపోర్ట్ ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు టేబుల్ టూ కూడా సోషల్ సర్వీసెస్ కింద ఖర్చు తీసుకుని చంద్రబాబు నాయుడు గారు కేవలం ఒకే ఒక్క సంవత్సరాన్ని చూపించాడు చూపిస్తూ సోషల్ సర్వీసెస్ కింద చేసిన ఖర్చు గురించి తాను మాట్లాడాడు రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో సోషల్ సర్వీసెస్కి సంబంధించిన క్యాపిటల్ ఎక్స్పెండిచర్లో మూలధన వ్యయంలో సోషల్ సర్వీసెస్కి సంబంధించింది తాను చూపించాడు రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో రెండు వేల ఎనిమిది వందల అరవై ఆరు కోట్లు అంట రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో నాలుగు వందల నలభై ఏడు కోట్లను మాత్రమే చూపిస్తూ ఆయన హయాంలో ఎంతో ఖర్చు పెట్టినట్టుగా సోషల్ సర్వీసెస్ మీద మూలధన వ్యయంలో క్యాపిటల్ ఎక్స్పెండిచర్ సంబంధించిన సోషల్ సర్వీసెస్ క్యాపిటల్ ఎక్స్పెండిచర్లో సోషల్ సర్వీసెస్ మీద అని చెప్పి చెప్పుకొచ్చాడు కానీ ఆ పీరియడ్ ఒకసారి గమనిస్తే చంద్రబాబు నాయుడు గారు రెండు వేల నాలుగు వందల ముప్పై ఏడు కోట్ల రూపాయలు ఖర్చు చేస్తే క్యాపిటల్ ఎక్స్పెండిచర్లో సోషల్ సర్వీసెస్ మీద వైఎస్ఆర్సిపి హయాంలో దానికి రెట్టింపు ఐదు వేల రెండు వందల ఇరవై నాలుగు కోట్ల రూపాయలు వైఎస్ఆర్సిపి హయాంలో క్యాపిటల్ ఎక్స్పెండిచర్లో సోషల్ సర్వీసెస్ సంబంధించిన ఖర్చు జరిగింది ఇది కూడా సోర్సు కాగ్ కాగ్ రిపోర్ట్ మరి ఈ రకంగా వక్రీకరించడం కేవలం ఆయన బెస్ట్ ఇయరు మన వర్స్టియరు ఒకే ఒక సంవత్సరం తీసుకొని దాన్ని వక్రీకరిస్తూ రాష్ట్రం విచ్ఛిన్నమైపోయినట్టుగా ప్రొజెక్షన్ ఇవ్వడం ధర్మమేనా అని అడుగుతా ఉన్నా చంద్రబాబు నాయుడు గారి మనస్తత్వానికి వక్రీకరణకు ఇది అర్థం ఏ రకంగా కూడా చూసుకున్నా కూడా మా ప్రభుత్వం అన్ని రకాలుగా రాష్ట్రం అన్ని రకాలుగా రాష్ట్రం ముందడుగులో పెట్టాం టేబుల్ త్రీకి బామ్మ రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్య చంద్రబాబు గారి హయాంలో దేశ జీడిపిలో ఆంధ్ర రాష్ట్ర వాటా యంత్రం ఇది వెరీ వెరీ సిగ్నిఫికెంట్ పాయింట్ రాష్ట్రం ఎవరి హయాంలో పురోగతిగా అడుగులు ముందుకు వేసింది ఎవరి హయాంలో అడుగులు వెనక్కి పడ్డాయి అని చెప్పడానికి దిస్ ఇస్ వన్ ఆఫ్ ద వెరీ క్రిటికల్ ఆస్పెక్ట్స్ కాంట్రిబ్యూషన్ ఆఫ్ స్టేట్స్ జిఎస్డిపి ఇన్ నేషనల్ జీడిపి నేషనల్ జీడిపిలో రాష్ట్ర వాటా ఎంత అని చూస్తే చంద్రబాబు నాయుడు గారు ఐదు సంవత్సరాలలో నాలుగు పాయింట్ నాలుగు ఏడు శాతం వాటా అయితే వైఎస్ఆర్సిపి హయాం ఐదు సంవత్సరాలలో ఆ వాటా ఏకంగా నాలుగు పాయింట్ ఎనిమిది సున్నా శాతానికి పెరిగింది అంటే రాష్ట్రం వాటా ఇన్ దేశ జీడిపిలో వైఎస్ఆర్సిపి హయాంలో పెరిగింది అని అంటే దాని అర్థం ఏమిటి ఎవరి హయాంలో రాష్ట్రం విధ్వంసమైంది ఎవరి హయాంలో రాష్ట్రం పరిగెత్తింది అని చెప్పడానికి ఇదొక నిదర్శనం సోర్స్ కూడా మోస్పిక్ మినిస్ట్రీ ఆఫ్ స్టాటిస్టిక్స్ అండ్ ప్రోగ్రామ్ ఇంప్లిమెంటేషన్ సోర్సు ఇవన్నీ నేను చెప్పేది ప్రతి డాక్ ప్రతి ప్రతి డాక్యుమెంట్ నేను రిలీజ్ చేసేది విత్ ఎవిడెన్స్ విత్ సోర్స్ ఇది మోస్పిక్ సోర్స్ ఇంకొక ఆస్పెక్ట్ చూపిస్తాం చంద్రబాబు నాయుడు గారు గతంలో దిగిపోయే నాటికి రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో దిగిపోయే నాటికి తలసరి ఆదాయం అంటే రాష్ట్ర ప్రజల తలసరి ఆదాయంలో మనం దేశంలో పద్దెనిమిదో స్థానంలో ఉన్నాం తలసరి ఆదాయంలో మనం దేశంలో పద్దెనిమిదో స్థానంలో ఉంటే చంద్రబాబు నాయుడు గారి హయాంలో అదే వైఎస్ఆర్సిపి హయాం వచ్చేసరికి ఆ ఐదు సంవత్సరాల కాలంలో వైఎస్ఆర్సిపి ప్రభుత్వం దిగిపోయే నాటికి తలసరి ఆదాయంలో ఏకంగా పదహైదో స్థానానికి పెరిగాం డేటా రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు దాకా డేటా వాళ్ళు ఇచ్చినారు ఆ డేటా ప్రకారం మీరే చూసుకోండి ఇది కూడా సోర్సు మోస్పీ మినిస్ట్రీ ఆఫ్ స్టాటిస్టిక్స్ అండ్ ప్రోగ్రామ్ ఇంప్లిమెంటేషన్ అంటే ఎవరి హయాంలో ఆర్థిక విధ్వంసం జరిగింది ఎవరి హయాంలో ప్రజలు బాగుపడ్డారు అని చెప్పడానికి ఈ డేటా రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మన హయాంలో వైఎస్ఆర్సిపి ప్రభుత్వ హయాంలో మనం దేశంతోనే పోటీ పడ్డం దేశం కన్నా మెరుగైన నెంబర్స్ ఇచ్చాం ఆ మధ్యలో ఉన్నది చూస్తే దేశంతో ఆంధ్ర రాష్ట్రం పోటీ పడిన ఫిగర్స్ కనిపిస్తాయి దేశం జీడిపి దేశం జీడిపి ప్రతి సెక్టర్లోనూ ఆంధ్ర రాష్ట్రం లీడింగే ప్రైమరీ సెక్టర్లో తీసుకున్నా సెకండరీ సెక్టర్లో తీసుకున్నా ఫెరిషరీ సెక్టర్లో తీసుకున్నా కానీ ప్రతి సెక్టర్లోనూ రాష్ట్ర ప్రభుత్వం దేశం కన్నా బెటర్గా పర్ఫామ్ చేసింది మొత్తం మీద జీడిపి ఆ ఐదు సంవత్సరాలలో మన ప్రభుత్వం ఐదు సంవత్సరాలలో రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగులో దేశం జీడిపి నైన్ పాయింట్ త్రీ ఫోర్ అయితే దేశం జీడిపి కన్నా రాష్ట్రం టెన్ పాయింట్ టూ త్రీ పర్సెంట్తో మెరుగైన పనితీరు కనపరిచింది సోర్సు ఇది కూడా మోస్పి మినిస్ట్రీ ఆఫ్ స్టాటిస్టిక్స్ అండ్ Program ఇంప్లిమెంటేషన్ ఇంకొక ఫ్యాక్టర్ తీసుకుందాం పారిశ్రామిక రంగం జీబిఏ పారిశ్రామిక రంగం జీబిఏ అంటే ఇండస్ట్రీ పరిశ్రమలు పారిశ్రామిక రంగానికి సంబంధించిన పురోగతి దీనికి సంబంధించిన గ్రాస్ వాల్యూ యాడెడ్ ర్యాంకింగ్ ఏమిటి అని చెప్పి చూస్తే చంద్రబాబు దిగిపోయే నాటికి దేశంలో మన రాష్ట్రం పదకొండో స్థానంలో ఉంటే అదే మా హయాంలో రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు డేటా క్లియర్గా కనిపిస్తూ ఉంది తొమ్మిదో స్థానానికి ఎదిగాం అంటే ఇండస్ట్రీ జీవీఏ పారిశ్రామిక రంగం విషయంలో ఎవరి హయాంలో రాష్ట్రం పరిగెత్తింది ఎవరి హయాంలో పురోగతి కనిపించింది అని అంటే చంద్రబాబు దిగిపోయే నాటికి దేశంలో మనం రాష్ట్రంలో మన రాష్ట్రం దేశంలో పదకొండో స్థానంలో ఉంటే మన హయాంలో ఏకంగా తొమ్మిదో స్థానానికి ఎదిగాం రెండున్నర ఏళ్ల పాటు కోవిడ్ ఉన్నా కూడా ఈ లెక్కలన్నీ ఇవన్నీ కూడా నేను మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా రెండున్నర సంవత్సరాలు కోవిడ్ ఉన్నా కూడా పర్ఫార్మెన్స్ ఇది మరి ఎవరిది ఆర్థిక విధ్వంసం అందరూ ఆలోచన చేయాలి దీని సోర్స్ కూడా ఆర్బిఐ సోర్స్ కూడా మోస్పిక్ మినిస్ట్రీ ఆఫ్ స్టాటిస్టిక్స్ అండ్ ప్రోగ్రామ్ ఇంప్లిమెంటేషన్ ఆర్బిఐ తర్వాత ఇంకొకటి ఫ్యాక్టర్ కూడా తీసుకొస్తాను ఈ మధ్యకాలంలో మొన్న చంద్రబాబు నాయుడు గారు ప్రజెంటేషన్ ఇస్తూ ఇక్కడ కూడా వక్రీకరణే ఆయన ప్రతి అడుగు వక్రీకరణ ప్రతి అడుగు అబద్ధం ప్రతి అడుగు మోసం ఏ స్థాయిలో వక్రీకరణ అంటే డెట్ సస్టైనబిలిటీ గురించి చంద్రబాబు నాయుడు గారు మొన్న ఈ మధ్యకాలంలోనే ఒక ఒక నిర్వచనం చెప్పాడు రాష్ట్ర ఆదాయం వృద్ధి రేటు కన్నా చెల్లించాల్సిన వడ్డీల వృద్ధి రేటు ఎక్కువగా ఉంటే డెట్ పరంగా సస్టైనబుల్ కాదు అని చంద్రబాబు నాయుడు గారు నిర్వచనం చెప్పారు అరే పోనీ ఒక మాదిరిగా ఇది ఎగ్జాక్ట్ ఇది ఈ మాదిరిగా క్యాలిక్యులేషన్ అనేది చేయకపోయినా కూడా ఆయన చెప్తా ఉన్న తీరీని మనం కాదని ఎందుకు అనాలి పోనీ ఆయన చెప్తా ఉన్న తీరీ ప్రకారం ఆయన చూపించే తీరీలో ఆంధ్ర రాష్ట్రం మన పాలనలో మాత్రం ఏం జరిగింది అని మాత్రమే చూపిస్తాడు తప్ప ఆయన హయాంలో ఎలా ఉంది అని కూడా చూపించాలి కదా అది చెప్పడు ఇదే డెట్ సస్టైనబిలిటీ గురించి ఒకసారి గమనించినట్లయితే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది నాటికి అంటే చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఎలాంటి కోవిడ్ లేదు ఎలాంటి పాండమిక్ లేదు ఇవన్నీ ఏవీ లేకపోయినా కానీ చంద్రబాబు నాయుడు గారి పరిస్థితి ఏమిటి అని చెప్పి చూస్తే ఒక్కసారి గమనించినట్టయితే ఇక్కడ కేంద్ర ప్రభుత్వం కంపారిజన్ ఒకసారి ఫస్ట్ చేద్దాం కేంద్ర ప్రభుత్వం గుణాంకాలు ఒక్కసారి గమనిద్ది కేంద్ర ప్రభుత్వం గుణాంక గుణాంకాలు పరిశీలిస్తే కేంద్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి మాదిరిగా ఆ ఐదు సంవత్సరాలు లెక్కలే వేసుకుంటే పరిస్థితి ఏమనిపిస్తుంది కేంద్ర ప్రభుత్వం కట్టిన వడ్డీల వృద్ధి రేటు నైన్ పాయింట్ టూ సిక్స్ పర్సెంట్ అయితే కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన కంపౌండెడ్ యాన్యువల్ గ్రోత్ రేటు అంటే వృద్ధి రేటు జీడిపిలో టెన్ పాయింట్ నైన్ సెవెన్ పర్సెంట్ అంటే మంచిదే దేశం వృద్ధి రేటు కట్టాల్సిన వడ్డీల వృద్ధి రేటు కన్నా ఎక్కువగా ఉంది ఇది చంద్రబాబు నాయుడు చెప్పిన థియరీ ప్రకారం బాగానే ఉంది అని చెప్పి అనిపించే ఒక డేటా మరి ఇదే మాదిరిగానే చంద్రబాబు నిర్వచనం ప్రకారం ఇదే మాదిరిగా చంద్రబాబు గారి హయాంలో ఎలా ఉంది అని కూడా ఒక్కసారి గమనిస్తే చంద్రబాబు గారి హయాన్ని దాచిపెట్టాడు చంద్రబాబు నాయుడు గారు తెలివిగా ఇది చూపించాల చంద్రబాబు నాయుడు గారు దిగిపోయే నాటికే రాష్ట్రం పరిస్థితి ఏంటంటే కట్టాల్సిన వడ్డీల కట్టాల్సిన వడ్డీల వృద్ధి రేటు పదహైదు పాయింట్ నాలుగు మూడు శాతం ఉంటే రాష్ట్ర ప్రభుత్వంలో జిఎస్డిపి గ్రోత్ రేటు కంపౌండెడ్ యాన్యువల్ గ్రోత్ రేటు పెరుగుదల ఎంత అంటే థర్టీన్ పాయింట్ ఫోర్ సిక్స్ అంటే ఈ థియరీ ప్రకారము చంద్రబాబు నాయుడు గారికి చెప్పిన థియరీ ప్రకారము డెట్ సస్టైనబిలిటీ అన్నది చంద్రబాబు నాయుడు గారు దిగిపోయే నాటికే పరిస్థితి ఇది అంటే రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన జిఎస్డిపి గ్రోత్ రేట్ కన్నా కట్టాల్సిన వడ్డీల గ్రోత్ రేటు రాష్ట్రంలో ఎక్కువ ఉంది చంద్రబాబు నాయుడు దిగిపోయే నాటికి ఇది చంద్రబాబు నాయుడు గారు తెలివిగా పక్కన పెట్టాడు చూపించాడు కానీ చంద్రబాబు నాయుడు గారు హయాంలోనే ఈ పరిస్థితి ఉంటే ఆ తర్వాత మన ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు వచ్చిన తర్వాత మన ప్రభుత్వంలో కోవిడ్ వచ్చింది రెండున్నర సంవత్సరాలు కోవిడ్ అతలాకుతలమైన పరిస్థితులు రాష్ట్రానికి సంబంధించిన ఆదాయ వనరులు తగ్గుదల కనిపించిన పరిస్థితులు అనుకోని ఖర్చులు పెరిగిన పరిస్థితులు రాష్ట్రమే కాదు దేశం కూడా అతలాకుతరమైన పరిస్థితి అటువంటి రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగులో దేశానికి సంబంధించిన పరిస్థితి ఏమిటి అని ఒక్కసారి గమనిస్తే దేశానికి సంబంధించిన కంపౌండెడ్ యానిమల్ గ్రోత్ రేట్ అంటే వడ్డీలకు సంబంధించిన పెరుగుదల వృద్ధి రేటు పన్నెండు పాయింట్ ఎనిమిది సున్నా శాతం అయితే దేశానికి సంబంధించిన గ్రోత్ రేటు కంపౌండర్ యాన్యువల్ గ్రోత్ రేట్ నైన్ పాయింట్ త్రీ ఫోర్ పర్సెంటే అంటే దాని అర్థం దేశం జీరో సస్టైనబిలిటీలోకి వెళ్ళిపోయింది దీని ప్రకారం మరి అలాంటి పరిస్థితుల్లో రాష్ట్రం అన్నది పరిస్థితి ఏమిటి అన్నది ఒకసారి చూస్తే రాష్ట్రము వడ్డీలకు సంబంధించిన వృద్ధి రేటు చంద్రబాబు నాయుడు గారు హయాంలో పదహైదు పాయింట్ నాలుగు మూడు శాతం ఉంటే దాంట్లో పురోగతి సాధించి పదమూడు పాయింట్ తొమ్మిది రెండు శాతానికి తగ్గించగలిగాం